Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ అయితే చిట్టి ముత్యాలతో బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి చూసేయండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ 3 గ్లాసెస్ ఆఫ్ చిట్టి ముత్యాల రైస్ అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అండ్ దీనిలో కావాల్సినవి నెయ్యి, కారం, పసుపు, ఉప్పు, మసాలా ప్యాకెట్స్. ఇది గరం మసాలాకి, ఇది గసగసాల, ధనియాలు ఆల్రెడీ వేయించి పట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసి పొడి పట్టుకోవాలి. అండ్ అందులో ఒక 4 to 5 onion అయితే తీసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్కి మనము ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నాము. ఆయిల్ అయితే వేసుకున్నాము దీంట్లో. హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ ఆనియన్ వేసేస్తున్నాను ఆయిల్లో. మొత్తం వేసేయనా?
ఇక్కడైతే ఫ్రైడ్ ఆనియన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రైడ్ ఆనియన్ అయితే అయిపోయింది. ఇంకొక చిన్న బౌల్లోకి ఫ్రైడ్ ఆనియన్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్ వేస్తే మనకు చికెన్లో మంచి గ్రేవీ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ఏమేమి వేసుకోవాలో చూద్దాం. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, పసుపు, ఇప్పుడైతే చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కర్డ్ వేసుకుందాం. ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్ వేసుకుందాం ఫ్రెండ్స్. పుదీనా, మిర్చి వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర అయితే కూడా వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకుందాం.
ఇక్కడ అన్నీ వేసుకున్నాక మంచిగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చికెన్ని ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. ఇక్కడ లాస్ట్కి ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా నేను పిండుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఘీ వేస్తున్నాను. ఘీ వేయడం వల్ల మనకు చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ స్మెల్. ఆ తర్వాత హోల్ గరం మసాలా కూడా వేసేస్తున్నాను ఇందులో. ఆ తర్వాత ఇక్కడ మ్యారినేట్ చేసిన చికెన్ని కూడా నేను వేసేస్తున్నాను. చాలా ఈజీ అండి ప్రాసెస్. మనం నార్మల్ బిర్యానీ చేసినట్టే ఉంటుంది. కాకపోతే ఇక్కడ రైస్ మాత్రమే వేరు. కానీ బాస్మతి రైస్ కంటే ఈ రైస్తో బిర్యానీ చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను సపరేట్గా బియ్యం ఉడికించడానికి సపరేట్ తీసుకున్నాను. ఆ ప్రాసెస్ అయితే దీనిలో చూపెట్టలేదు ఫ్రెండ్స్.
నేనైతే ఇదే విధంగా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకోవైపు వాటర్ అనేది బాయిల్ అయ్యాక నేనైతే నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే రెగ్యులర్గా ఏం చేయనండి బిర్యానీ. పిల్లలు అడిగారు, మేమైతే సండే రోజు సమ్మక్కకు కోడి అయితే కోసుకున్నామని చెప్పాను కదా, అందుకే బిర్యానీ అయితే చేసాము. పిల్లలు ఏమైనా స్పెషల్ చేయి మమ్మీని అడిగితే ఇలా చేశాను ఫ్రెండ్స్. కానీ చాలా బాగా కుదిరింది చెప్పాలంటే. ఇక్కడ చికెన్ చూడండి, ఇంకా వాటరే పోయలేదు, కానీ మంచిగా ఉడికింది చికెను. ఒకవైపు అన్నం కూడా అవుతుంది ఫ్రెండ్స్. అన్నం ఒక 80% ఉడికాక మనము దాన్ని గంజి వంపుకొని ఆ రిమైనింగ్ రైస్ని ఇందులో అయితే యాడ్ చేసుకుంటాము. నేనైతే ఇదే ప్రాసెస్ చేశాను. ఇక్కడ చూడండి, అన్నం అయితే ఉడకడం అయితే కంప్లీట్ అయింది. ఆ తర్వాత నేను గంజి అయితే వంపుకుంటున్నాను. ఈ వంపుకున్న గంజిని తాగితే కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా తాగాను నేను, పిల్లలకు కూడా ఇచ్చాను చూడండి. ఇక్కడ కర్రీలో లాస్ట్కి గసగసాల పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, కొత్తిమీరతోని గార్నిష్ అయితే చేసుకున్నాను. ఇక్కడ చూడండి చికెన్ ముక్క ఎంత మంచిగా ఉడికిందో. అంతే ఫ్రెండ్స్ ప్రాసెస్, ఇంకా పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఇక్కడ మనం గంజి పంపుకున్నాం కదా, ఆ రైస్ని అయితే ఇందులో పైన అయితే వేసేస్తున్నాను. మంచిగా లేయర్ లేయర్గా మంచిగా వేసుకోవాలి. ఈ రైస్ కాస్ట్ కూడా ఎక్కువే ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే 150 రూపీస్కి కేజీ అలా పడిందని చెప్పారు నాతోని. చాలా కాస్ట్ కూడా ఉంటుంది ఈ రైస్కి, కానీ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. అన్నం ఉడికేటప్పుడే ఆ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వస్తుంది. ఆ గంజి కూడా మేము తాగామని చెప్పాను కదా, ఇప్పుడైతే ఒక క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడైతే మా పిల్లలకైతే ఇస్తున్నాను ఆ గంజిని. మా బాబు అయితే తాగడు, చాలా వేడిగా ఉంది అని చెప్తున్నాడు, అస్సలు ఆగట్లేదు ఇచ్చేదాకా కూడా. మా పాప కూడా టేస్ట్ చేసింది, ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేస్తాను. చాలా మంచిగా అనిపించింది, బాగుందని చెప్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో బిర్యానీ. ఈ విధంగా అయితే కుదిరింది. లాస్ట్కి నాకైతే ఒక ప్లేట్లో వేసి మా చెల్లి అయితే ఇచ్చేసింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పక్క అని చెప్తుంది. నేనే చేశాను, కాకపోతే నేనే టేస్ట్ చేసి చెప్పాలని అయితే చెప్పాను. ఇక్కడైతే బాగుందని చెప్తున్నాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడూ చేసుకునే బిర్యానీ రైస్తో కాకుండా ఇలా ఈ రైస్తో ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.